Hi, hello, నమస్తే. This me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. So ఈ vlog వచ్చి లాస్ట్ vlog కంటిన్యూయేషన్ అనమాట. సో చెప్పాను కదా, సండే మా ఇంట్లో స్పెషల్ నాటుకోడి పులుసు అండ్ రాగి సంగటి, that రోట్లో దంచి చేసిన నాటుకోడి పులుసు అనమాట. చాలా యమ్మీగా ఉండింది. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please to subscribe and support our channel. Already subscribe చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి thank you so much. అంత టేస్టీ అండ్ స్పైసీ నాటుకోడి పులుసు అండ్ రాగి సంగటి తిన్న తర్వాత ఏదైనా డెజర్ట్ ఉండాల్సిందే కదా. అందుకే ఇంకా విద్య వెళ్ళి ఇవి తీసుకొచ్చాడనమాట. పాన్ అంటారు కదా, సో పాన్ తెచ్చిచ్చాడు. ఇలా నాన్ వెజ్ తిన్న తర్వాత నేను, చందు, మా అత్తయ్య మ్యాక్సిమం ఇది తింటూ ఉంటామన్నమాట. మ్యాక్సిమం అంటే అప్పుడప్పుడు నాన్ వెజ్ తిన్నప్పుడు. నార్మల్గా ఎప్పుడు సాయి వెళ్ళి మా అందరి కోసం తీసుకొచ్చేవాడు. ఇంకా ఈ రోజు మాత్రం విద్య వెళ్ళి that only నా కోసము ఒక్కటి మాత్రమే తీసుకొచ్చాడనమాట. ఫస్ట్ టైం ఒక్క పాన్ కోసం వెళ్ళడం అలా. సో ఇంకా ఆఫ్టర్నూన్ అలా కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ టీ చేస్తూ ఉన్నాను. సో విద్య అడిగాడనమాట, ఫస్ట్ టైం నాకు టీ కావాలి అని చెప్పి. నేను ఇంకా పడుకొని ఉంటే వచ్చి నన్ను లేపాడు, నాకు టీ టీ తాగాలనిపిస్తోంది అని చెప్పి. ఇంకా విద్య అడిగేసరికి షాక్ అయిపోయి వెంటనే కిచెన్లోకి వచ్చేసి అల్లం అండ్ ఇలాచీతో టీ చేస్తూ ఉన్నాను. అప్పటికి ఇంకా మా మామయ్య బయటకు వెళ్ళిపోయాడు. ఇంకా సాగర్ కూడా బయటే ఉన్నాడు అనమాట. ఆ రోజు ఆఫ్టర్నూన్ లేట్గా వచ్చాడు ఇంటికి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ బయటకు వెళ్ళిపోయాడు. సో నేను విద్య మాత్రమే ఉన్నాము. ఇంకా ఇద్దరికి కలిసి టీ చేసుకుందామని చెప్పి చేస్తూ ఉన్నాను. సో విద్య నార్మల్గా టీ, కాఫీ, పాలు ఇలాంటివి ఏమీ తీసుకోడు. అంత షాకింగ్గా అయిపోయానమాట విద్య వచ్చి అలా టీ కావాలి అని అడిగేసరికి. నిద్రమత్తులో వచ్చేసానమాట టీ పెట్టడానికి. నాకు చాలా రోజుల నుండి హెల్త్ అస్సలు సరిగా ఉండడం లేదు. సో కాఫ్ రావడం, రెగ్యులర్గా పెయిన్స్ రావడం, ఫీవర్ వచ్చినట్టు ఉండడం అలాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఆ రోజే కొంచెం యాక్టివ్గా అనిపించాను, కానీ మళ్ళీ ఈవినింగ్ టైంకి మళ్ళీ dull అయిపోయానమాట. సరే అని చెప్పి విద్య కొంచెం గొంతు మొత్తం క్లియర్ అవుతుంది, నాకు కూడా టీ అల్లం వేసి పెట్టు అని చెప్పాడు. సో కాఫ్ ఉన్నప్పుడు, కోల్డ్ ఉన్నప్పుడు ఇలా అల్లం టీ తాగితే కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుంది అండ్ గొంతుకి కూడా కొంచెం బాగా అనిపిస్తుంది కదా, అందుకే ఇంకా అలా టీ చేస్తూ ఉన్నాను. సో ఎప్పుడైనా టీ తాగాలి అనిపించినప్పుడు నార్మల్ టీ కానీ ఇలాచీ టీ కానీ ప్రిఫర్ చేస్తాను నేను. కానీ ఇంకా అల్లం టీ అంటే కొంచెం కష్టం అనమాట. కానీ ఇంకా హెల్త్ కోసం అని చెప్పి ఆ రోజు అల్లం టీ తా ఇక్కడ నేను ఒక పక్క టీ చేస్తూ ఉంటే విద్య నాకు తెలియకుండా మూవీ టికెట్స్ బుక్ చేసాడనమాట. అప్పటికి కూడా నాకు తెలియదు. నార్మల్గా వెళ్ళి ఇంకా విద్యాకి టీ ఇచ్చాను. విద్య ఏదో కాల్ వస్తే మాట్లాడుతూ నిన్నారు. అంతలో ఇంకా పక్కింటి బాబాయ్ కూడా వస్తే బాబాయ్కి కూడా టీ ఇచ్చేసాను. అలా ఆ రోజు ఈవినింగ్ ఇంకా నేను, బాబాయ్ అండ్ విద్య ముగ్గురం కలిసి టీ తాగుతూ ఉన్నాము.
ఆ రోజు డే మొత్తం బాగా అనిపించింది, కానీ ఈవినింగ్ అయ్యేసరికి చాలా dull అయిపోయాను నేను. సో మూడ్ మొత్తం చేంజ్ అయిపోయి ఏదోలా అయిపోయాను అనమాట. సో నా ఫేస్ చూస్తున్నారా ఎంత చిరాగ్గా పెట్టానో, ఎంత డల్గా పెట్టానో. సో అలా ఉన్నప్పుడు విద్య వచ్చి వీడియో తీస్తూ ఉంటే ఇంకా విద్య మీద అలా అరుస్తూ ఉన్నానన్నమాట. ఎందుకో తెలీదు, ఉన్నట్టుండి ఏవైనా గుర్తొచ్చేస్తే మొత్తం మూడ్ అంతా స్పాయిల్ అయిపోతుంది. సో మూవీకి వెళ్ళాలి, టికెట్స్ బుక్ చేశాడు అని చెప్పాను కదా, అప్పుడు వచ్చి టికెట్స్ బుక్ చేశారని చెప్పాడు. సో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయాను. ఇంకా నైట్కి డిన్నర్లోకి రైస్ చేస్తూ ఉన్నాను అనమాట. మా మామయ్య ఫాస్ట్గా తినేస్తారు, డయాబెటిక్ పేషెంట్ కాబట్టి. సో మేము మూవీకి వెళ్ళిపోతే ఇంకా మామయ్యకి తినడానికి ఉండదు కదా అని చెప్పి ప్రిపేర్ చేసి మళ్ళీ బయలుదేరుతున్నాము. ఇంకా నా ఫేస్ చూసారా ఎలా ఉందో, ఫుల్ ఏడ్ చేసి ఉన్నాను అప్పటికి నేను. ఇంకా మూవీకి వెళ్తున్నాం కదా అని చెప్పి కొంచెం అలా పెట్టుకొని ఉన్నాను. నేను అలా డల్గా ఉండడం చూసి విద్య టికెట్స్ బుక్ చేశాడంట, ఇంకా ఇంట్లో ఉంటే ఇలానే డల్గా ఉంటుంది అని. సో వెళ్తూ ఉన్నప్పుడు చెప్పాడు నాకు, సో నువ్వు డల్గా ఉన్నావు, ఏదో థింక్ చేస్తున్నట్టున్నావు అని చెప్పి ఇంకా ఏడవడం కూడా చూశాడంట. అందుకే ఇంకా విద్య మూవీ టికెట్స్ బుక్ చేసి నన్ను మూవీకి తీసుకెళ్తూ ఉన్నాడు. మూడ్లో సడన్ చేంజెస్ వచ్చేస్తాయన్నమాట. ఇంకా కంట్రోల్ చేసుకోలేము ఆ ఫీలింగ్స్ని అసలు. ఎవరితో చెప్పుకోవాలో తెలీదు, ఏం చేయాలో తెలియనప్పుడు కళ్ళలో అలా వాటరే వస్తాయి కదా, నాకైతే అలానే వస్తాయి. ఇంకా ఆ రోజు డే మొత్తం మాకు పవర్ లేదు అని చెప్పాను కదా. సో చూస్తున్నట్టయితే ట్రీస్ మొత్తం కొట్టేశారు అక్కడ సైడ్స్లో మొత్తం. అందుకే ఇంకా ఆ రోజు పవర్ కట్ అంట, విద్య చెప్తూ ఉన్నాడు ఆ చెట్లు చూపిస్తూ నాకు. సో అలా సండే ఈవినింగ్ మేము మూవీకి అయితే వచ్చేసాము. ఇంతకీ ఏ మూవీకి వచ్చామో తెలుసా? ఈగల్ మూవీకి వచ్చాము. రవితేజస్ ఈగల్ ఉంది కదా, ఆ మూవీకి వచ్చాము. సో హీరోయిన్ ఎవరు, హీరో ఎవరు అని అడిగితే అసలు ఆ చెప్పలేదన్నమాట విద్య నాకు. ఇంకా థియేటర్కి వచ్చిన తర్వాత నువ్వే చూడు అని చెప్పి తీసుకొచ్చేసాడు. మేము ఆ రోజు మూవీకి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. ఎందుకంటే ఇంకా నేను అలా ఏడుస్తూ కూర్చుండిపోయాను, విద్య కూడా కొద్దిసేపు డల్ అయిపోయాడు. సరే ఇంకా వెళ్దాం పదా అని చెప్పి మళ్ళీ విద్య కూడా డల్ అయిపోతాడని నేనే తీసుకొచ్చాను అనమాట. లేదంటే ఇంకా ముందే రావాల్సింది. అలా లేట్గా వచ్చేసాం మూవీ థియేటర్కి. ఇంకా మ్యాక్సిమం నాకు ఇలా థియేటర్కి I mean థియేటర్కి వెళ్ళి మూవీ చూడాలి అన్నప్పుడు నేను విద్య మాత్రం వెళ్తే అంతగా అనిపించదన్నమాట. సో చందు సాగర్ వాళ్ళు, తర్వాత ఫ్యామిలీస్తో వెళ్ళడం, ఫ్రెండ్స్తో వెళ్ళడం, ఇలా అందరం కలిసి వెళ్తే బాగుంటుంది కదా, ఇద్దరమే ఏం వెళ్తాం అనుకునే టైప్ అన్నమాట నేను.
ఇంకా మూవీ చూస్తున్నంతసేపు ఎందుకో కొంచెం లాగింగ్గా బోరింగ్గా అనిపించింది నాకు. మూడ్ బాగాలేదు కాబట్టి అంత ఇంట్రెస్ట్ క్రియేట్ అవ్వలేదు. ఇంకా మూవీ నుండి డైరెక్ట్ ఇంటికి వెళ్లకుండా హాస్పిటల్కి వచ్చామన్నమాట. ఎందుకు అంత సడన్గా హాస్పిటల్కి వచ్చాము అంటే మూవీలో మొత్తం నాకు చాలా అన్ఈజీగా ఉన్నింది. ఎక్కువగా కాఫ్ రావడం, తర్వాత గొంతు మొత్తం ఆరిపోతూనే ఉన్నింది. ఎంత వాటర్ తాగినా కూడా చాలా డ్రై అయిపోయింది నా గొంతు మొత్తం. చాలా అన్ఈజీగా ఫీల్ అయ్యాను. ఇంకా విద్య వచ్చి మూవీ మిడిల్లోనే వెళ్ళిపోదాము అని చెప్పి అడిగాడు. ఇంకా నేనే వద్దులే, మూవీ అయిపోయిన తర్వాత వెళ్దాం హాస్పిటల్కి, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వెళ్దాం ఇంటికి. మూవీ చూసేసి తర్వాత హాస్పిటల్కి వచ్చాము. ఇంకా అక్కడ ఆ టైంలో హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ అప్పుడే వెళ్ళిపోయారంట. సో డాక్టర్ లేరు అండ్ మెడిసిన్స్ అయినా తీసుకుందాము అనుకుంటే మెడిసిన్స్ ఇచ్చేవాళ్ళు కూడా లేరంట అక్కడ ఫార్మసీలో. సర్లే అని చెప్పి మార్నింగ్ వెళ్దాంలే హాస్పిటల్కి అని ఇక్కడ అపోలో ఉంటే అపోలోకి వచ్చాము. సో అపోలోలో కావాల్సిన ట్యాబ్లెట్స్ లేవంట. పక్కనే జీవీకే ఫార్మసీ ఉంటే అక్కడికి వెళ్ళి ట్యాబ్లెట్స్ తీసుకున్నాము. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ సంగటి అండ్ నాటుకోడి పులుసు తిన్నాను కదా, నైట్కి రైస్ అండ్ నాటుకోడి పులుసు అనమాట. సో నాకు నాటుకోడి పులుసుతో సంగటి తినడం ఇష్టం, కానీ రైస్ తినడం అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా అలానే కాఫ్ ఉంది, తర్వాత గొంతులో కూడా కొంచెం అనీజీగా ఉంది కదా అని చెప్పి విద్య ఇడ్లీ తీసుకోమని చెప్పాడు. సో వస్తూ వస్తూ అలా ఇడ్లీ కూడా తీసేసుకున్నాము. ఇంకా నాన్ వెజ్ ఐటమ్స్లోకి కలర్ రైస్ కానీ సంగటి కానీ చపాతీ కానీ తినగలను, కానీ వైట్ రైస్ అయితే అస్సలు తినలేనన్నమాట. అదెందుకో నాకైతే తెలీదు, కానీ విద్యాకి మాత్రం వైట్ రైసే ఎక్కువ ఇష్టం అన్నిట్లో కూడా. ఇంకా ఆ రోజు హాస్పిటల్లో డాక్టర్ లేడు కదా, నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళాను. సో డాక్టర్ ఏం చెప్పారంటే వింటర్లో కొంచెం తల స్నానాలు చేయడం అవి తగ్గించుకోవాలి, అలర్జీ లాగా ఫామ్ అయిపోతుంది, ఎక్కువ కోల్డ్ ఉన్న వాటర్ కానీ తర్వాత చల్ల చల్ల నీళ్ళతో స్నానం కానీ ఇవన్నీ తగ్గించుకోవాలి అని చెప్పారు. కరెక్ట్గా నాకు సంక్రాంతి అప్పుడు స్టార్ట్ అయింది కాఫ్, అప్పుడు లైట్గా ఉన్నింది. ఇంకా రాను రాను ఎక్కువ అయిపోతూ వచ్చిందనమాట. కరెక్ట్గా లాస్ట్ సమ్మర్లో కూడా ఇలానే జరిగింది నాకు. ఎందుకు అంటే లంగ్స్లో కొద్దిగా నీరు చేరడం అలా జరిగిందంట ఎక్కువ చలికి ఉండడం వల్ల. సో మార్నింగ్ పూట లేచి ఇంకా పూజలు చేసుకోవడం, తలస్నానం చేసి బయట ముగ్గులు వేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. ఆ ఎఫెక్టే అనమాట ఆ కాఫ్ రావడానికి కారణం.
ఇంకా నేను
విద్య తింటూ ఉంటే అశోక్ అన్న వాళ్ళు వచ్చారనమాట. కొద్దిసేపు వాళ్ళతో కూడా మాట్లాడాము. నెక్స్ట్ ఇంకా నాకు ఇచ్చిన ట్యాబ్లెట్స్ చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో అసలు, అవి వేసుకోవాలంటేనే భయం వేసింది నాకు. ఇదే కాకుండా ఇంకొక ట్యాబ్లెట్ ఇచ్చారు, అది వేసుకోకుండా జస్ట్ అలా చప్పరించమని చెప్పారు. అది కూడా చూపిస్తాను ఎంత పెద్దగా ఉందో అసలు. ఇంకా మా మామయ్య కోసం నైట్ మెంతుల్ని ఇలా వాటర్లో సోక్ చేసి పెట్టేస్తాను, మార్నింగ్ తాగుతారు కాబట్టి. సో అలా మెంతుల్ వాటర్ని తీసుకోవడం వల్ల డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిదంట. సో ఒకవేళ మీకు కూడా ఇది యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి, ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది. సో చెప్పాను కదా ఇంకొక ట్యాబ్లెట్ చూపిస్తాను, జస్ట్ చప్పరించమని చెప్పారు అని. ఎంత పెద్దగా ఉందో చూసారా.
ఆరెంజ్ ఫ్లేవర్ కాబట్టి సరిపోయింది. ఇంకా ఆ డే అలా ఎండ్ అయిపోయింది. నెక్స్ట్ డే కాకుండా ఆ నెక్స్ట్ డే విద్య కోసం మొబైల్ కొనడానికి వచ్చాము. So Sagar's friend mobile shop అంట ఇది. ఇంకా విద్యా మొబైల్ చాలా రోజులైందనమాట పాడైపోయి, కానీ దాన్ని యూజ్ చేసుకుంటూ నిన్నాడు. ఇంకా ఎంత డొక్కు అయిపోయినా కూడా మొత్తం అంతా పాడైపోయేదాకా కొనను అని చెప్పి అనుకుంటూ నిన్నారు. సో పబ్జీ ఆడడానికి ఫోన్ లేదనమాట మా విద్యకి, అందుకే ఇంకా మొబైల్ కొనాలి అని చెప్పి వచ్చేసాడు. మధ్య సాగర్, సాయి, విద్య అండ్ మా రిలేటివ్స్ అందరూ కలిసి పబ్జీ ఆడడం స్టార్ట్ చేశారు మళ్ళీ. ఇంకా ఎప్పటి నుండో చెప్తూ ఉన్నాను నేను ఫోన్ చేంజ్ చేసుకో విద్య అని చెప్పి, అప్పుడంతా సైలెంట్గా ఉన్నిన్నాడు. సో sudden PUBG మీద ఇంట్రెస్ట్ వచ్చేసి ఇంకా ఫోన్ తీసుకోవడానికి రెడీ అయిపోయాడనమాట. సో ఫస్ట్ డే వెళ్ళినప్పుడు మొబైల్ లేదు, ఇంకా అది స్టాక్ లేదు, తర్వాత రాదు ఇంకా అని చెప్పారు. మళ్ళీ బెంగళూరు నుండి తెప్పించారనమాట విద్యకు కావాల్సిన ఫోన్. ఇంకా ఆ ఫోన్ ఏంటి అంటే ఐక్యూ నియో సెవెన్ ప్రో అంట. సో ఐక్యూ బ్రాండ్ స్టార్టింగ్లో రిలీజ్ చేసినప్పటి నుండి కొనాలి అనుకుంటూ ఉన్నాడు, కానీ ఇప్పటికి తీరిక వచ్చిందనమాట మా విద్యకి ఆ ఫోన్ కొనడానికి. ఇప్పుడు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వద్దులే అనుకుంటూ ఏదో డైలమాలో ఉన్నిన్నాడు. మొత్తానికి ఫోన్ అయితే కొనేసాడు. ఆ ఫోన్ అన్బాక్సింగ్ కూడా మీకు చూపిస్తాను. ఇంకా అలా ఫోన్ తీసేసుకున్న తర్వాత షాపింగ్కి వచ్చాము నేను, విద్య అండ్ సాయి ముగ్గురం కలిసి. Sudden గా షాపింగ్ ఎందుకు అనుకుంటున్నారేమో, సో అమ్మవారికి శారీ పెడుతున్నాం అనమాట, చౌడేశ్వరి అమ్మవారికి. సో శారీ తీసుకోవడానికి అష్రఫ్కి వచ్చామన్నమాట నేను, విద్య అండ్ సాయి. యాక్చువల్గా ఉగాదికి పెట్టాల్సింది, మన వ్లాగ్స్ చూసినట్టయితే ఉగాదికి పెట్టాలి అనుకొని మళ్ళీ డ్రాప్ అయిపోయాం మిడిల్లో. ఎందుకంటే అప్పుడు చందు ప్రెగ్నెంట్ కాబట్టి అమ్మవారికి శారీ పెట్టకూడదు అని చెప్పారు. సో శారీ పెట్టకుండా ఓన్లీ వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. ఇంకా మళ్ళీ ఉగాది వచ్చేస్తుంది కదా, ఆ లోపు శారీ అయితే పెట్టేయాలి అని చెప్పి ఫిక్స్ అయ్యాము. సో అందుకే అమ్మవారి కోసం శారీ కూడా తీసేసుకొని ఇంటికి వచ్చేసాము. సో అష్రఫ్కి వెళ్ళాం కదా, అక్కడ కూడా శారీ తీసుకోలేదు నేను. నెక్స్ట్ ఇంకెక్కడ తీసుకున్నానో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఇంకా మా విద్య ఫోన్ని అన్బాక్సింగ్ చేస్తున్నాను చూడండి. ఫోన్ అసలు ఎంత స్మూత్గా ఉందో, కెమెరా అయితే సూపర్గా ఉంది అసలు. నాకు నా ఫోన్లో ఉన్న కెమెరా క్వాలిటీ కంటే విద్యా ఫోన్లో ఉన్న కెమెరా చాలా బాగా నచ్చింది. ఇంకా నా ఫోన్ వచ్చి వన్ ప్లస్ అనమాట. సో నేను తీసుకున్నప్పుడు కూడా విద్య నాకు ఐక్యూ సజెస్ట్ చేశాడు, కానీ నేను ఎందుకో వన్ ప్లస్సే కావాలి అని చెప్పి పట్టు పట్టి తీసుకున్నాను అప్పుడు. కానీ ఇప్పుడు మాత్రం విద్యా ఫోన్ చూసిన తర్వాత విద్యా ఫోన్ నాకు చాలా నచ్చేసింది. సో అప్పుడు ఇంకా నచ్చిన తర్వాత విద్యాకి నేను చెప్తూ ఉన్నాను, ఒక టూ త్రీ మంత్స్ వాడుకో విద్య, తర్వాత నేను తీసేసుకుంటాను అని చెప్పి.
పాపం మా విద్య ఎప్పటి నుండి ఈ మొబైల్ కొనాలనుకుంటున్నాడు అని చెప్పాను కదా. సో తీరా మొబైల్ కొనే టైం వచ్చిన తర్వాత హెసిటేట్ చేశాడనమాట, ఇప్పుడు ఇంత కాస్ట్ పెట్టి తీసుకోవడం ఎందుకులే అని చెప్పి. కానీ ఇంకా నచ్చిన ఫోన్ కాకుండా వేరే ఫోన్ తీసుకోవడం ఎందుకు విద్య, ఎప్పుడైనా తీసుకోవాల్సిందే కదా, నచ్చిందే తీసుకో, మన రెస్పాన్సిబిలిటీస్ ఎప్పుడూ ఉండేవి అని చెప్పి విద్యాని ఇంకా కన్విన్స్ చేశాను. సో అలా నచ్చిన ఫోన్ తీసుకున్నందుకు విద్య చాలా హ్యాపీ, ఇంకా నేను కూడా చాలా చాలా హ్యాపీ అనమాట. ఇంకా అష్రఫ్లో శారీ కొనలేదు, నెక్స్ట్ వేరే చోట కొన్నాను అని చెప్పాను కదా. సో నీరుగట్టు వారిపల్లిలో హనుమాన్ సిల్క్స్లో ఎక్కువ షాపింగ్ చేస్తూ ఉంటాము. సో నా ప్రీవియస్ వ్లాగ్లో కూడా మీకు ఒకసారి చెప్పాను. ఇంకా విద్య నేను నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ అక్కడికి వెళ్ళాము. సో అక్కడ ఇంకా ఈ శారీస్ తీసుకుంటూ ఉన్నాను. సో బార్డర్ శారీస్ కాకుండా ఏవైనా కొంచెం కాటన్ టైప్ లేదంటే లెనిన్లో అలా తీసుకోవాలి అనుకున్నాను. ఫైనల్గా ఆ శారీ అయితే తీసేసుకున్నాను నేను. అక్కడ చాలా కలెక్షన్ ఉండింది, కానీ బార్డర్ శారీసే ఉన్నాయి. ఇంకా నాకు కూడా మ్యాక్సిమం బార్డర్ శారీసే ఉన్నాయి ఎక్కువ. అందుకే ఇంకా ఈ శారీ అయినా బార్డర్ శారీస్ కాకుండా ఏదైనా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకొని ఆ శారీని అయితే తీసేసుకున్నాను. ఇంకా ఈ మధ్యనే నేను విద్య వాకింగ్కి వెళ్తున్నాం అనమాట రోజు మార్నింగే. సో మార్నింగే వాకింగ్కి వెళ్ళాలంటే మా విద్యకి ఖచ్చితంగా షూ ఉండాల్సిందే అంట. సో షూ కొనడానికి నేను విద్య అయితే వెళ్తూ ఉన్నాము. ఆల్రెడీ మా విద్య దగ్గర చాలా షూసే ఉన్నాయి. గ్రౌండ్కి వెళ్ళడానికి అని చెప్పి చాలా తీసుకుంటూనే ఉంటాడు, వాలీబాల్ ఆడాలి అని చెప్పి. కానీ ఆ షూ పనికిరావంట వా వాకింగ్కి మాత్రం. సో సపరేట్ షూ ఉండాలి నాకు వాకింగ్కి, తర్వాత గ్రౌండ్కి సపరేట్ షూ ఉండాలి అని చెప్పాడు. ఇంకా విద్యాకే కాకుండా నాకు కూడా కొనాలి అని చెప్పి వచ్చాడనమాట. ఇంకా మేము ఎప్పటి నుండో వాకింగ్కి వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాము నేను విద్య. ఈ విద్యకి మార్నింగ్ లేవడం చాలా కష్టం అన్నమాట. డిలే చేస్తూనే వచ్చాడు, రేపు వెళ్దాం, మన్నాడు వెళ్దాం, నెక్స్ట్ వీక్ నుండి వెళ్దాం, నెక్స్ట్ మంత్ నుండి వెళ్దాము అనుకుంటూ ఫైనల్గా ఆ డే అయితే వచ్చేసింది. ఇంకా కొద్ది రోజుల ముందు వరకు ఏం చెప్పాడంటే, మంచు పడుతూ ఉంటుంది కదా మార్నింగ్, నీకు ముందే కాఫ్ ఉంది, తర్వాత కోల్డ్ వచ్చేస్తుంది, అవసరమా అని చెప్పి నన్ను కన్విన్స్ చేసేసాడు. ఫైనల్గా ఇప్పుడు మంచు తగ్గింది కదా, అందుకే విద్యానికి చెప్పానన్నమాట ఇంకా స్టార్ట్ చేద్దాం, వాకింగ్కి వెళ్దాం రోజు మార్నింగే అని చెప్పి. సో అలా వాకింగ్కి వెళ్ళడానికి రెడీ అయ్య అవుతున్నాం అన్నమాట. ఇంకా మా విద్య వాకింగ్కి రావడానికి ఏ కండిషన్ మీద ఒప్పుకున్నాడో మీకు తెలుసా? సో నాకు షూ ఉండాలంట, తర్వాత మా మామయ్యకి కొత్త షూ కొనివ్వాలంట, అండ్ విద్య కూడా కొత్త షూ వేసుకోవాలంట. అలా అయితేనే షాపింగ్కి సారీ వాకింగ్కి వస్తాడంట. సో సర్లే ఇంకా వెళ్దాం పదా అని చెప్పి షూ తీసుకోవడానికైతే వచ్చేసాము. ఇంకా చందు కూడా సాగర్తో కలిసి వచ్చేసింది. ఇంట్లో కొంచెం బోరింగ్గా అనిపించింది తనకి. సో మేము వచ్చిన ఒక టెన్ మినిట్స్కి సాగర్ అండ్ చందు కూడా వచ్చారు. సో అలా కొద్దిసేపు అక్కడ స్పెండ్ చేసి షూ తీసేసుకొని నెక్స్ట్ మళ్ళీ ఇంకొక చోటకు వెళ్తున్నాము.
ఇక్కడ మా సాగర్ విద్య మీద కామెంట్ చేస్తూ ఉన్నాడు, నువ్వు వెళ్ళే రెండు రోజులు వాకింగ్కి మళ్ళీ షూ కూడా కావాలరా నీకు అని చెప్పి. యాక్చువల్గా చాలా షూస్ ఉన్నాయి కదా, అవి వేసుకొని వెళ్ళొచ్చు కదా విద్య, అవి కాకుండా వాకింగ్కి సపరేట్ షూ కావాలంట విద్యకి. అందుకే ఇంకా సాగర్ అలా కామెంట్ చేస్తూ ఉన్నాడు. సర్లే తీసుకొని ఒక రెండు రోజులు వేసి ఆడ పెట్టేస్తావు, తర్వాత నేనే కదా వేసుకునేది అని చెప్పి చెప్తూ ఉన్నాడు. ఇంకా ఈ vlog వచ్చి పర్టికులర్గా వన్ డే vlog కాదు, త్రీ ఫోర్ డేస్ vlog ఉంది. సో అక్కడక్కడ తీసిన క్లిప్స్ అన్నీ ఇక్కడ యాడ్ చేసాను. ఇంకా ఆ రోజు అలా షూస్ చేసుకున్న తర్వాత నేను విద్య ఇంకొక చోటకు వెళ్తున్నాము. ఎక్కడికి అంటే star chicken pakoda. So already Sagar and Chandu అక్కడికి వెళ్ళారు తీసుకోవడానికి. ఇంకా చందు కాల్ చేసి మీరు కూడా రండి అని చెప్తే నేను విద్య కూడా అక్కడికి వెళ్ళాము. ఆ రోజు ఇంట్లో వాళ్ళెవ్వరికీ ఆ కూర నచ్చదనమాట. అందుకే ఇంకా చికెన్ పకోడా తీసుకొని అలా అడ్జస్ట్ అయిపోదాము అని చెప్పి ఫిక్స్ అయ్యి అక్కడికి వచ్చేసారు. ఇంకా ఈ వ్లాగ్ని అయితే నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇంకా మేము అమ్మవారికి శారీ పెట్టాం కదా, ఆ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. Until my next video, bye bye and don't forget to like our video.